Hello friends, అందరికీ నమస్తే అండి. ఇది కొబ్బెర. మనం పచ్చి కొబ్బరి మనం పూజలో చేసుకున్నప్పుడు టెంకాయలు ఎక్కువ కొడితే కొబ్బరి మిగిలిపోతుంది కదా. అయితే ఈ అమెరికాలో అయితే బాగా బరకగా ఉంటుంది. ఎంత మెత్తగా పేస్ట్ చేయాలన్నా చాలా కష్టం. కూరలో వేసుకోవాలన్నా అది బరకగానే ఉంటుంది, మరీ మెత్తటి పేస్ట్ చేయలేము కాదు. అలాంటప్పుడు వీటిని ఒక స్వీట్ లాగా మనం చేసుకొని వాడుకోవచ్చు. వీటిని కొంచెం నీళ్ళేసి కొబ్బరిను మిక్సీ చేసుకోవాలి. చాలా కొంచెం వాటర్ వేస్తే కానీ మెత్తటి పేస్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడంతా అసలు చప్పగా ఉంటుంది, రుచి ఉండదు. కాసింత నోట్లో వేసుకుందామన్నా దాని టేస్టే వేరు. మన ఇండియాలో ఉన్నట్టుండదు ఈ కొబ్బరి, బరకగా ఉంటుంది. అయితే కొంచెం వాటర్ వేస్తే ఇలా పేస్ట్ అవుతుంది. కాస్తంత పేస్ట్లా చేసుకుంటే అవుతుంది, చాలా టైం తీసుకుంటుంది ఇలాగా. ఇది కూడా చప్పటి రుచే, మంచి కమ్మటి రుచి ఉండదు మన ఇండియా కొబ్బరిలాగా. ఇలా దానికి ఒక బౌల్ నిండా తీసుకుంటే ఇంకో బౌల్ నిండా బెల్లం తీసుకోవాలి. ఇలా మొత్తం క్రష్ చేసి పెట్టుకుంటే చాలా సులభంగా చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశము. దీంట్లోకి కొంచెము శనగపిండి, ఇక్కడ చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది కాటుకలాగా. దాన్ని మనము ఉండలు ఉండలు ఉంటే కనుక మనం కొంచెం ఎలా చేయాలో నేను చెప్తాను. అట్లాగే వేసుకుంటే కొంచెం ముద్దలు ముద్దలుగా కనిపిస్తుంది కనుక ఇలాగా. మరి ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ ఫస్ట్ వేసుకొని మనం ఈ కొబ్బరిను ఇందులో వేసి వేయించాలి బాగా, అంటే మంచి రుచి కోసం. లేదంటే పచ్చివాసన ఉండి అసలు ఆ కొబ్బరి రుచే వేరుంటుంది. ఇక్కడ మామూలుగా తినటానికి బాగుండదు, మామూలుగా ఏదో ముక్క వాసనలాగా అనిపిస్తుంది మనకు, నచ్చదు నాకైతే ఊరికే తినాలన్నా కూడా. కర్రీస్లో కూడా వేస్తే ఓ రకమైన వాసన కొంచెం ఎక్కువ వేసుకుంటే, పచ్చళ్ళు అవి చేసుకోవాలన్నా ఇబ్బందే. ఇలాంటి స్వీట్ చేసుకుంటే మాత్రం దీని రుచి మొత్తం మారిపోతుంది, చాలా సూపర్గా ఉంటుంది. దీనికి ఒక ఐడియా చేశానన్నమాట. ఇలాగా ఇక్కడ కొబ్బరి అంటే సత్యనారాయణ పూజ అలాంటివి చేసుకుంటే కనుక ఈ కొబ్బరి చాలా అంత ఎక్కువ వేస్ట్ అయిపోతాయి కదా. అలాగా ఒకసారి ఇలా స్వీట్ చేసి పెట్టుకుంటే వారం 10 రోజులైనా తినొచ్చు, అప్పుడొక ఉండ ఇప్పుడొక ఉండ అలాగా. దీంట్లో కొంచెం అప్పుడప్పుడు నెయ్యి వేస్తూ చక్కగా వేయించుకోవాలి. ఇలా మొత్తం బాగా అంటే పచ్చి వాసన అనేది పోయేలాగా వేయించాలి. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకున్నాను మంచి వాసన కోసం. తర్వాత దీంట్లోకి తురిమిన బెల్లంను వేసుకుని కలపాలన్నమాట. ఇలాగా కొంచెం మంచిగా కలియబెట్టాలి చక్కగా. అంటే తడిపొడిగా ఉన్నప్పుడే మనం వేస్తాం కదా బెల్లం, ఇప్పుడు కొంచెం పలచన అయిపోతుంది ఆ బెల్లం కారణంగా. ఇది ఇంకా మంచిగా చక్కగా దాన్ని కలుపుతూ కలుపుతూ ఉంటే ముద్దలాగా రావాలి మొత్తం. అలాగా కలుపుతూ ఉండాలి. కొంచెం నెయ్యి వేసి అప్పుడప్పుడు లైట్గా, ఎందుకంటే కొబ్బరి రుచి వేరే ఉంటుంది కనుక ఆ కొబ్బరిని మనము మన కమ్మటి రుచి చేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు శనగపిండి ఇలా టీ జాలి ఉంటుంది కదా, టీ జాలీలో వేసి ఇలా అంటే చక్కగా జల్లితో నీట్గా పడుతుంది. ఒక పక్క కలుపుతూ ఒక పక్క వేస్తూ ఉంటే ఉండల లాంటి, అంటే శనగపిండి ఉండల్లాగా అవ్వదు, చక్కగా కలిసిపోతుంది. ఇందులోకి ఇలా మొత్తం కలపాలి. మనము శనగపిండి ఎప్పుడు వాడుకున్నా కొంచెం జల్లిలో వేసి ఇలా అంటేనే చక్కగా అది మొత్తం కలిసిపోతుంది అన్నమాట. కొంచెం వేసుకున్నాను నేను, మరి ఎక్కువ కాదు, ఓ మాదిరిగా మన ఇష్టం అంతే. ఇక్కడ శనగపిండి కూడా కొంచెం శనగపప్పు వాసన ఎక్కువ ఉన్నట్టుగా ఉంటుంది. దీనికి కూడా కొంచెం బాగా వేయించుకుంటేనే బాగుంటుంది. ఇలా కొంచెం పలచబడాన్నే వేసేసి ఇంకా కలుపుతూ ఉండాలి. కలుపుతూ కలుపుతూ మనకు గట్టిగా అయ్యే వరకు కలుపుకోవాలి చక్కగా. కొంచెం అవసరమైతే కొంచెం నెయ్యి వేసుకోండి, అంటుకోకుండా వేసుకొని కొంచెం కలిపెట్టుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా సగం స్పూన్ అట్లా టీ స్పూన్తో సగం స్పూన్ అటు వేసుకున్నాను, ఎక్కువ కాదు. ఎందుకంటే కొబ్బరిలో కూడా కొంచెం ఆయిలీ లాగా ఉంటుంది కదా, అందుకు. దీన్ని ఇలా కలుపుతూ ఉండాలి బాగా చక్కగా కలిపి కలిపి మొత్తం దానికి ఒక రకమైన పాకం వచ్చేసినట్టు దగ్గరికి అవుతుంది. దగ్గరికి అయ్యేదాకా కలపాలి. తర్వాత మనకి ఏర్పడుతుందండి, వేలుతో ఇట్లా చూసుకుంటే చేతులు రెండు కొంచెం అంటుకున్నట్టుగా స్టిక్కీగా ఉండాలి, అంతవరకు రావాలి. మనం గరిటె కూడా పెడితే కొంచెం అంటుకున్నట్టుగా ఉండాలన్నట్టు, ఇలా అంటుకోవాలి, అంటుకున్నట్టుగా ఉండాలి మొత్తం. మరీ పాకం కాదు, మరీ లూజ్గా కాదు, కొంచెం వేళ్ళు అంటుకుపోతుండాలి, అలాగా అంతవరకు రావాలి. ఇలా చూపించాను కదా, అట్లా దాన్ని మొత్తం ఇట్లా ముద్దలాగా వేస్తే మనకు వెడల్పు కావద్దు అన్నట్టు. మనం ముద్దలాగా చేర్చితే ఒక్క దగ్గరికి అది వెడల్పు కాకుండా ఇలా అయినప్పుడు మనం గట్టితో కూడా చూపించాను, కొంచెం అంటుకున్నట్టుగా అంటుకున్నట్టుగా ఉంటుంది, ఉండాలన్నట్టు. చాలాసేపు ఇలా కలియబెడుతూ ఉంటే దగ్గరికి ముద్ద అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మరీ దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు చాలా బాగుంది, అంటుకుపోతుంది, వేళ్ళు అంటుకోవాలి అంతే. అలా అంటే ముద్ద మనం ఒక్క చోటికి చేర్చితే అది వెడల్పు కాకుండా అలా దగ్గరికి అయిపోవాలి. అప్పుడు అది సరైన పాకంలాగా ఉంటుంది. అప్పుడు దాన్ని మనం చక్కగా చిన్న చిన్న ముద్దలు కట్టుకోవచ్చు. మేమైతే చాలాసేపు అంటే కలిపినాం, ఎందుకంటే అది మంచిగా ముద్ద రావాలి అంటే కొంచెం కలపాలి బాగా సేపు. మనం కలియబెడుతుంటే గరిటెతో పాటే లేస్తుంటుంది. అప్పుడు దాన్ని చూడండి తెలుస్తుంది కదా, అట్లా అంటే లేస్తుంటుంది. దాన్ని ముద్దగా చేర్చి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నట్టు.
నాకైతే ముద్దగా రావడానికి చాలా టైం పట్టింది. ఇలాగా కొంచెం నెయ్యి వేళ్ళకు రాసుకోవాలి. తర్వాత ఒక్కసారి రాసుకుంటే చాలు, ఇంకా ప్రతిసారి రాయక్కర్లేదు. ఇలా రాసుకొని రౌండ్గా ఇట్లా చేసుకోవచ్చు. చక్కగా ఇవి చాలా బాగుంటాయి తినటానికి, రుచిగా. మేమైతే చాలా ఇష్టంగా చేసుకొని తిన్నాము. ఇలా చూడండి, ఒత్తితే తెలుస్తుంది కదా. అలా అయినప్పుడు దీన్ని అన్నీ ముద్దలు కట్టుకోవాలి. కొంచెం చల్లారనిచ్చి కట్టుకోవాలి, మరీ వేడి వేడి మీద కట్టక్కర్లేదు. కొంచెం చల్లారనిస్తే చక్కగా ముద్దలు అవుతాయి, బాగుంటుంది అదన్నమాట. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. మనకు ఇండియాలో అయితే కొబ్బరి చాలా చక్కగా తీయగా ఉంటుంది, ఇక్కడ చప్పగా ఉంటుంది. అందుకని నేను ఈ విధంగా చేసిన మా అమ్మాయి దగ్గర. మీకు నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you అండి, thank you so much ఈ వీడియో పూర్తిగా చూసినందుకు.